ఎరా ఎవరు?
నా దేవా నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం. నా దేవా నీలోనే నాకు జీవం, నిన్న నేడు నిరంతరం మారని దేవా.
Thank you.
ఈ లోకమంతాలే నువ్వే దక్కినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీ ప్రేమ, నీ ప్రేమకు సాటి రాదయ్యా, ఎన్ని ఉన్నా నీకు సరి ఏది కాదయ్యా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా, ఎన్ని ఉన్నా నీకు సాటి ఏది కాదయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. మరువని ప్రేమ నీదయ్యా, నే మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. ఈ లోకమంతాలే నువ్వే దక్కినా ను- నా- నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం, నీ సన్నిధిలో క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. హల్లెలూయా.
యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం?
యవ్వనుడు కాదు, యవ్వనురాలా ఎందాక నీ పైన, యవ్వనురాలా ఎందాక నీ పైన. ఏ మా గురించి కానీ నీ గురించి పాడుకోబెట్టి యవ్వనురాలా ఎందాక నీ పైన.
నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరిగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరిగెడుతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం? ఈ రంగుల లోకంలో నీవు చిక్కుకున్నావా?
సండే సాంగ్స్ అంటే చేస్తున్నాను రోజు.
లోకం
చేసుకోండి.
సాంగ్స్ చెప్పడం నేర్పిస్తున్నాను.
శాశ్వతమని భ్రమపడుతున్నావా?
అది అది యూట్యూబ్లో చూసి చేశాను
నీ మోహపు చూపులతో కలలు
చెప్పడం సాంగ్స్ అంటే
టైం కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా అయిపోయేలా చూసుకోండి. ఆ పాస్టర్ గారు వస్తారని ఆయన కోసం ఎదురు అలా పద్ధతి కాదు. మామూలుగా మన టైం అదే మనం ఒక అడుగు లేట్ అయినా ఎవరి కోసం మనం ఎదురు చూడకూడదు, మన పని మనం చేసేసుకోవాలి. ఓకేనా? వస్తారు, టైంకి వస్తారు, ఆ టైంలోనే మనం కానిచ్చేసుకోవచ్చు.
నీ
అంటే సాంగ్స్ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతున్నాను.
చిన్నపిల్లల పాటలు ఉన్నాయి కదా, ఏ ఇందులో ఉన్నాయి కదా,
అయ్యే మీకు చెప్పడం
నీ బంధాలు
యూట్యూబ్లో ఏమైనా ఉంటే చూసి పెడతాను. ఇగో ఇవన్నీ క్రైస్తవ బాలలు ఎక్కడి నుంచి, ఇదిగో
ఈ రంగుల లోకంలో నీవు చిక్కుకున్నావా?
ఈ యువజనులు కదా, ఇగో క్రైస్తవ బాలలు ఐదు వందల ముప్పై రెండు నుంచి ఐదు వందల యాభై ఎనిమిది వరకు అయ్యే సండే స్కూల్ పాటలే. చూసావా?
చూడలేదండి.
కాదు, మనం మార్చాలన్నమాట. ఎలాగా? ఎవ్వనురాల ఎంత అనాలి నువ్వు, అప్పుడు వాళ్ళకి వీళ్ళకి పడిపోతుంది అంతేనా? ఇదిగోరా అమ్మ ఫ్లారెన్స్, ఐదు వందల ముప్పై రెండు నుంచి ఐదు వందల యాభై యూట్యూబ్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్తావు కదా, ఇక్కడ నెట్లు ఆగట్లేదు. వీడికి వెళ్ళి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను కొట్టు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను కొట్టి ఐదు వందల ముప్పై రెండు కొట్టు, కీర్తన వచ్చేది, పాట నేర్చుకోండి. తర్వాత ఐదు వందల ముప్పై మూడు ఇలా ఆంధ్ర క్రైస్తవ కీర్తన కొట్టి ఈ నెంబర్ కొట్టేస్తే కీర్తన వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఈలోపు స్పెషల్స్ ఏమైనా ఉంటే మీకు యూట్యూబ్ అప్లోడ్ చేస్తారు మా మేడం గారు తెలుసు.
ఏ ఏంటి ఎలా లేట్గా వచ్చావేంటి? కనిపించలేదు.
లేట్ అయింది.
లేట్గా వచ్చావేంటి? కనిపించలేదు.
పెడతాను నువ్వు రా.